హలో ఎవరివన్, అందరూ బాగున్నారండి. ఇవాళ నేను చికెన్ కర్రీ మీ ముందుకు తీసుకొచ్చాను. చాలా చాలా టేస్టీగా కూడా ఉంటుంది. చికెన్ కర్రీ ఎలా చేయాలని వర్రీ అవుతున్నారా? ఎందుకు వర్రీ అవ్వడం? చాలా సింపుల్గా, ఈజీగా, చాలా టేస్టీగా ఉండేలాగా పల్లెటూరు స్టైల్లో చికెన్ కర్రీ ఎలా చేయాలో మీకు చూపిస్తానమాట. కిలో చికెన్ తీసుకున్నాను. చికెన్లో కావాల్సినవన్నీ వచ్చేసేసి కట్ చేసుకున్న టమోటాలు, కట్ చేసుకున్న ఆనియను వచ్చేసి, నెక్స్ట్ కొబ్బరి కట్ చేసి పెట్టుకున్నాను, చిన్నుల్లిపాయలు, అల్లం కట్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. నెక్స్ట్ ధనియాలు కొన్ని తీసుకున్నాను అనమాట. తీసుకుని అంటే చికెన్కి సరిపడినన్ని తీసుకున్నాను. నెక్స్ట్ ఉప్పు, నేను కల్లు ఉప్పు యూస్ చేస్తున్నాను. నెక్స్ట్ కారం, పసుపు తగినంత తీసుకుంటున్నాను. ఫస్ట్ పొయ్యి ముట్టిచ్చేసాను అనమాట. నేను ఇవాళ పల్లెటూరు స్టైల్లో పొయ్యి మీద చేయబోతున్నాను. పొయ్యి ముట్టిచ్చేస్తున్నాను అనమాట. బాండ్లో పెట్టేస్తాను పొయ్యి మీద. ఇప్పుడు ముందుగా ఏంటంటే మసాలా ప్రిపేర్ చేసుకోవడానికి ధనియాలు కొంచెం లైట్ వెయిట్గా వేగిస్తున్నాను అనమాట. నేనైతే ఇంకా ఏం తీసుకోవట్లేదు, చాలా ఈజీగా చేస్తున్నాను అనమాట. చాలా సింపుల్గా ఈజీగా ఉంటుంది. నెక్స్ట్ ధనియాలు వేగిన తర్వాత గిన్నెలోకి పక్కన పెట్టేసుకున్నాను. నెక్స్ట్ ఆయిల్ వేసాను. ఆయిల్ వేడయిన తర్వాత 2 ఎండుమిర్చి మధ్యలోకి చుంచి వేస్తున్నాను అనమాట. నెక్స్ట్ తాలింపు గింజలు వేస్తున్నాను. నెక్స్ట్ కరివేపాకు వేసేసి బాగా వేగిస్తున్నాను. తర్వాత కట్ చేసుకున్న టమోటాలు, కట్ చేసుకున్న ఆనియన్ కూడా అందులోనే వేసేసి వేగిస్తున్నాను అనమాట. టమాటాలు బాగా మగ్గనిద్దామండి. మగ్గనిచ్చేసిన తర్వాత నా వీడియో కానీ ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, బెల్ ఐకాన్ క్లిక్ చేసి అలానే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, రిలేటివ్స్కి అందరికైతే షేర్ చేయడం అసలు మర్చిపోవద్దు. చాలా చాలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. చాలా చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ ఇంకెందుకు లేటు, వీడియోలోకి వచ్చేద్దాం. వేగినాయి చూడండి బాగా. ఇట్లాగా వేగిన తర్వాత ముందుగా కడిగి పెట్టుకున్న చికెన్ని తీసుకొని ఆయిల్లోకి వేసేస్తున్నాను అనమాట. ఆయిల్లోకి వేసిన తర్వాత ఉప్పు కొంచెం తీసుకొని వేస్తున్నాను అనమాట. ఎందుకంటే ముందుగా ఉప్పు వేస్తుంది, వేగేటప్పుడు ఉప్పు పట్టిద్ది ముక్కలకి, అప్పుడు చాలా చాలా టేస్టీగా చికెన్ తినడానికి కూడా మనకి టేస్టీగా ఉంటుంది. అందుకనేసి అలా చేస్తున్నాను అనమాట. చాలా చాలా ఈజీగా ఉంటుంది చేయడం కూడా, త్వరగా కూడా అయిపోయిద్ది. ఉప్పు వేసి బాగా చికెన్ని ఆయిల్లో కొంచెం సేపు మగ్గనిస్తున్నాను. ఇలాగా చికెన్ మగ్గింది కదా, మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు తీసుకుంటున్నాను. నేనైతే కిలోకి 2.5 టేబుల్ స్పూన్ అయితే తీసుకున్నాను అనమాట. మీకు కొంచెం ఇంకా తక్కువగా కావాలంటే తక్కువగా తీసుకోవచ్చు, నాకైతే సరిపోయిద్ది. మనం చికెన్ కడిగినాము కదా, కడిగేసరికి అందులో నుంచి వాటర్ వస్తాయి. ఆ వాటర్ ఇనికిపోయేంత వరకు బాగా కలబెట్టేసుకొని ఆ నీళ్లు శుభ్రంగా ఇనికిపోయేంత వరకు బాగా ఏగనిచ్చాలి. ఏగితే అప్పుడు బాగా ఇంకా టేస్ట్ వస్తుంది. అల్లం, ఉప్పు అవన్నీ కూడా బాగా పడతాయి అన్నమాట. అలా వేగి కొంచెం వాటర్ ఉన్నప్పుడే కారం, పసుపు వేసేసి బాగా కలబెట్టి వేసేసుకుంటే ఆ నీరు మొత్తం ఇంకిపోతాయి అన్నమాట. అలానే కాసేపు మగ్గనిచ్చిన తర్వాత ఉప్పు బాగా కారం ముక్కలకి పట్టిన తర్వాత వాటర్ పోసేసి బాగా కలిబెట్టేసి మూత పెట్టేసుకోవాలి. ఆ ముందుగా ఇందాక మనం ధనియాలు వేగించుకున్నాం కదా, అవి చల్లగా పోయినాయి. తర్వాత మిక్సీకి ఎలాగ వేయాలో చూపిస్తాను. ఇదిగో ఫస్ట్ ధనియాలు, తర్వాత కొబ్బరి, తర్వాత అల్లము, తర్వాత చిన్నుల్లిపాయలు వేసేసి మిక్సీ పట్టేసుకొని వస్తానన్నమాట. మిక్సీకి పట్టేశాను. మసాలా రెడీ అయిపోయింది చికెన్కి. ఈలోపు చికెన్ ఎలా వచ్చేసిందో చూసేద్దాం. ఇదిగో చూడండి, చికెన్ బాగా ఉడికిందనమాట. ఎందుకంటే నేను ఎక్కువగా గ్రేవీ కావాలని కొంచెం పులుసు ఉంచుకుంటున్నాను. ఇంకా ఉడికింది కాబట్టి మసాలా వేసేస్తున్నాను. మసాలా వేసేసి బాగా కలబెట్టి వేసి ఇంకా కొత్తిమీర, పుదీనా సన్నగా తరిగి పెట్టేసుకొని అది కూడా అందులోనే వేసేసి కలబెట్టి వేసేస్తే చికెన్ రెడీ అయిపోయినట్లే ఫ్రెండ్స్. నా వీడియో కానీ ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, బెల్ ఐకాన్ క్లిక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, రిలేటివ్స్కి అందరికైతే షేర్ అయితే చేయడం అసలు మర్చిపోవద్దు. Thank you very much.